Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి ఇప్పుడు చాలా మంది కూడా కొన్ని కేసులతోటి సతమతం అవుతూ కొన్ని సంవత్సరాల తరబడి కూడా శిక్షను అనుభవిస్తూనే ఉన్నారు. అందులో మెయిన్గా రౌడీ షీటర్స్. మరి ఈ రౌడీ షీటర్ అనే ముద్ర ఎందుకు పడుతుంది? ఈ రౌడీ షీటర్ అనే ముద్ర పడిన తర్వాత వాళ్ళ లైఫ్ ఏమైపోతుంది? ఈ రౌడీ షీటర్ అనే ముద్ర పడిన తర్వాత వాళ్ళకు ఎన్ని సంవత్సరాలు శిక్ష పడుతుంది అనే భయాందోళనకి గురవుతున్నారు రౌడీ షీటర్లు. అయినప్పటికీ కూడా ఈ రౌడీ షీటర్లకు ఇంకా చెక్ పెట్టేదే లేదా, అంటే ఈ కేసులకి చెక్ పెట్టేది లేదా? ఈ రౌడీ షీటర్గా ముద్ర పడ్డ తర్వాత ఆ కేసు నుంచి తప్పించుకునే మార్గమే కనిపించలేదా అంటే కనిపించిందనే చెప్పుకోవచ్చు. కానీ కాకపోతే ఇక్కడ మరి ఎందుకు చేస్తున్నారో ఈ ప్రయత్నం తెలియదు. కానీ రౌడీ షీటర్లని సపోర్ట్ చేస్తున్నారా, లేకపోతే రౌడీ షీటర్ల గురించి మంచిగా ఆలోచిస్తున్నారా? ఏ లాయర్ కూడా ముందుకు రానంత ఇదిగా ఇప్పుడు మన Advocate Puppy Goud గారు అయితే ముందుకు వచ్చారు రౌడీ షీటర్ల కేసులను క్లోజ్ చేయించడానికి. ఏ విధంగా చేయించబోతున్నారు, ఏంటి అసలు, ఎందుకు తన వీడియో వైరల్ అయింది, ఆ వీడియో ఏంటి అనేది కూడా మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ రోజే మన హిట్ టీవీ స్టూడియోలో మన ముందే ఉన్నారు. మరి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే. ఫైన్.
మంచిగా ఉన్నారు.
<chuckles> మస్తున్నా.
ఎలా ఉన్నారు కాదు, మంచిగా ఉన్నారు.
మస్తున్నా.
కానీ ఎందుకు మరి ఒక లాయర్ అయ్యుండి మీరు, అందులో హైకోర్టు లాయర్ అయ్యుండి ఒక వీడియో చాలా వైరల్ అవుతుంది, 1.2 మిలియన్ అట్లా వెళ్ళింది అనుకుంటాను.
ఎగ్జాక్ట్. 5, 5 బాయ్‌లు.
మరి రౌడీ షీటర్లు కేస్ క్లోజ్ అని చెప్పేసి ఏదో టైటిల్ కూడా పెట్టారు మీరు.
హ్మ్.
అంటే రౌడీ షీటర్ల కేసులు క్లోజ్ చేయించడంలో దాని వెనకాల మీ ప్రయత్నం ఏందనేది మాకు అర్థం కాలేదు. వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారా ఎట్లా అనేది అర్థం కాలేదు జనాలకు కూడా. మరి
అంటే నా ఉద్దేశ్యం ఏంది అంటే ఈ రీల్ ఏదైతే మొన్న నాది వైరల్ అయిన రీల్ గురించి చెప్తే, నేను లీగల్ అవేర్‌నెస్ పెంచడం కోసం. రౌడీ షీటర్ అనేది హ్యాబిచ్యుయల్‌గా ఏదైనా క్రైమ్ చేసినప్పుడే ఓపెన్ చేయాలనమాట. ఏదైతే 2014 అండ్ మొన్న మున్సిపల్ ఎలక్షన్స్ అప్పుడు చాలా మంది యువత పైన రౌడీ షీటర్ అనేది ఓపెన్ అయిందనమాట. సో, అది పెట్టి క్రైమ్స్. ఎఫ్ఐఆర్ చేయకుండా కూడా రౌడీ షీటర్ ఓపెన్ చేయొచ్చు. ఏదైతే లోకల్ రాజకీయాల ప్రభావం వల్ల ఈ రౌడీ షీటర్స్ అనేది ఓపెన్ చేశారనమాట. సో, దీన్ని మనం హైకోర్టులో రిట్ పిటిషన్ ద్వారా మ్యాండమస్ పిటిషన్ అనేసి ఇది క్లోజ్ చేయించొచ్చు. అంటే మా కోర్ట్ ఏం చెప్తుంది అంటే పోలీస్ అధికారులకు నోటీస్ పంపిస్తుంది. అసలు వాళ్ళ మీద ఎందుకు మీరు రౌడీ షీటర్ ఓపెన్ చేయాల్సొచ్చింది, రీజన్, కాజ్ అడుగుతుంది. పోలీస్ అధికారులు ఆ కాజ్ చెప్పాలి కరెక్ట్‌గా. ఇన్ కేస్ చిన్న చిన్న క్రైమ్స్ అనుకోండి, లైక్ యువతకి ఇప్పుడు ఏదైనా కాలనీలో గొడవ జరిగినప్పుడు కూడా రౌడీ షీటర్స్ ఓపెన్ చేసినారు. నైబర్స్ నైబర్స్ కొట్టుకున్నా కూడా వాళ్ళ మీద కూడా రౌడీ షీటర్స్ ఓపెన్ చేసినారు. నేను ఏదో పెద్ద పెద్ద క్రైమ్స్ చేసి మర్డర్ కేసులు వాళ్ళ కోసం కాకుండా, సో వాళ్ళకు కూడా కోర్ట్ ఏమంటుందంటే హైకోర్టు ఒక జడ్జిమెంట్‌లో మర్డర్ కేసు చేసినా కూడా రౌడీ షీటర్ నుంచి తొలగించొచ్చు. అంటే వాళ్ళు ఒక మర్డర్ కేస్ చేసినంత మాత్రాన రౌడీ కాదు. క్షణికావేశంలో ఏదో క్రైమ్ చేస్తారు. దానికోసం లైఫ్ లాంగ్ స్టాంప్ వేయడం అనేది చట్టబద్ధత కాదు.
అంటే మీరు ఎలాంటి రౌడీ షీటర్లకి ఇలా మీరు హెల్ప్ చేయబోతున్నారు?
ఎలాంటి కాదు, all kind of rowdy sheeters. In case murder కేసులో రౌడీ షీటర్ అనేది క్లోజ్ చేయాలంటే 10 సంవత్సరాలు పడుతుంది. కేసు క్లోజ్ అయినాక 10 ఇయర్స్ వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. సో 10 ఇయర్ వెయిటింగ్ పీరియడ్లో అతను ఏ క్రైమ్ చేయలేదనుకోండి, మీరు అది క్లోజ్ చేయొచ్చు. మళ్ళీ చిన్న చిన్న దొంగతనాలు అది ఈ చిన్న చిన్న కేసులలో కూడా రౌడీ షీటర్ ఏదైనా క్రైమ్స్ చేసినప్పుడు రౌడీ, దీనికి 5 ఇయర్స్ ఏదైతే పీరియడ్ ఉంటుంది.
అంటే రేప్ చేసిన కేసులలో కూడా మరి రౌడీ షీటర్
ఉంటది, వాళ్ళకు కూడా వేస్తారు. వేస్తారు. సో నేనేమంటున్నా అంటే క్లోజ్ చేయొచ్చు.
అంటే వాళ్ళది కూడా చేయొచ్చు అంటారా?
హైకోర్టే కొన్ని జడ్జిమెంట్ లో చెప్పింది, ఒక్కసారి క్రైమ్ చేసినంత మాత్రాన వాళ్ళు రౌడీలు అయిపోరు, వాళ్ళ జీవితానికి ఒక స్టాంప్ అని వేయొద్దు అని చెప్పేసి హైకోర్టు చాలా జడ్జిమెంట్ లో చెప్పింది. నేను అనేది ఏంటంటే ఇట్లా హ్యాబిచువల్ గా క్రైమ్ చేసుకుంటూ పోయే వాళ్ళకు రౌడీ షీటర్ నేను కాదు, హైకోర్టే ఒప్పుకోదు. ఏదైతే ఒక క్రైమ్ చేస్తాడు, చేసిన తర్వాత గ్యాప్ వస్తుంది, ఏదైతే కూలింగ్ పీరియడ్, ఆ గ్యాప్లో వీళ్ళు ఏ పోలీస్ వాళ్ళని అడిగితే ఏమంటారు, వాళ్ళు చెయ్యరనమాట, చెయ్యను అంటారు. 20 ఏండ్ల నుంచి రౌడీ షీటర్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఒక 25 ఇయర్స్ క్రితం ఓయూ క్యాంపస్లో కానీ ఇంకెక్కడనో కానీ ఎక్కడనో గొడవలు చేసి కూడా రౌడీ షీటర్ ఓపెన్ అయ్యి ఇప్పుడు 40 ఇయర్స్ 45 ఇయర్స్ వచ్చి వాళ్ళ కూతుర్ల పెళ్లి చేయాలనుకున్నప్పుడు కూడా వాళ్ళ ఇంటికి సంబంధాలు రాక కూడా ఫేస్ చేసేవాళ్ళు. నాకు పర్సనల్గా మెసేజెస్ వచ్చినాయి. అండ్ మోర్ ఓవర్ నేను కూడా అట్లాంటి ప్రాబ్లం అంటే నేను I came from, నా గురించి తెలిసిన వాళ్ళకు నేను ఎక్కడి నుంచి వచ్చాను అనేది ఆల్రెడీ తెలిసి ఉంటుంది చాలా మందికి, ఆల్రెడీ కూడా తెలుసు.
అంటే 90s లో కూడా మరి మీ నాన్నగారి మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ అయింది.
90s means 80s లో టి అంజయ్య గారి గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రౌడీ షీటర్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. So he lot of problem face చేశారు. అంటే దాని అంటే ఇంకోటి నేను లీగల్ అవేర్నెస్ పెంచడము, ఈ క్లోజ్ చేయించడం వెనుక ఒక నిజమైనది కూడా నేను అది చూసాను అనమాట, ఫేస్ చేసిన. అంటే లైక్ వీళ్ళని పోలీస్ హర్రాస్ చేయడము, ఇప్పుడున్న రౌడీ షీటర్స్ కి 90s 80s ఉన్న రౌడీ షీటర్స్ కి చాలా డిఫరెన్స్ ఉంది. అప్పుడు హైకోర్టులు లేవు, ఈ రిట్ పిటిషన్స్ లేవు, టైం వేస్ట్, దానివల్ల లైఫ్ చాలా మంది మాకంటే ఫోర్ ఫాదర్స్ అసెట్స్ బిజినెసెస్ ఉండడం వల్ల మేము కూల్గా వెళ్ళిపోయినాం. కానీ మా ఫాదర్ ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఏం లేన వాళ్ళు ఎండ్ ఆఫ్ the స్టేజ్లో చాలా ఆవారా అయిపోయినారు వాళ్ళంతా.
ఇప్పుడు కేసు క్లోజ్ అయిపోయిందా?
ఎప్పుడో క్లోజ్ అయిపోయింది అది. అది నార్మల్ గా పోలీస్ స్టేషన్ లో కూడా క్లోజ్ చేస్తారు. సో ఆయన ఏజ్ చూసి క్లోజ్ చేసినారనమాట. 50 ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడు తనని పోలీస్ స్టేషన్ లో పోలీసు వాళ్ళకి
అంటే ఎలాంటి సందర్భంలో ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు మీరు? ఎందుకంటే ఏ లాయర్ కూడా ఇప్పటి వరకు అయితే ఇలా రౌడీ షీట్ నేను క్లోజ్ చేయిస్తానని ముందుకు రాలేదు, చేయించే అవకాశం కూడా ఉంది, హైకోర్టు మీకు స్వాగతిస్తుంది అనేది కూడా ఇంతవరకు రాలేదు. కానీ మీరు అలాంటి వీడియో చేసి పెట్టారు. అంటే ఎలాంటి ఉద్దేశంతో మీరు ముందుకు
అంటే ఒక స్టూడెంట్ కి రౌడీ షీటర్ ఓపెన్ చేసిర్రు.
స్టూడెంట్‌కి. ఇంట్లో వాళ్ళు జాబ్ చేయమన్నా, ఏదన్నా బయటికి పోవాలన్నా రిస్ట్రిక్ట్స్ అయిపోతాయి. పాస్‌పోర్ట్ వాళ్ళు పర్మిషన్ ఇయ్యరు. లైక్ ఇంట్లో వాళ్ళకు అంటాడు, నా మీద రౌడీ షీటర్ ఉంది కదా! నేను ఏడికి పోను అంటాడు. దీనివల్ల స్పాయిలే కదా! ఇన్ కేస్ మీ మీద నిజంగా 2 ఇయర్స్ టైమ్ లిమిట్ అయిపోతే నేను మాత్రం కంపల్సరీగా మీకోసం రెడీ ఉన్నా. సో, అండ్ క్రైమ్‌ని బేస్ చేసుకొని కూడా మీకు ఇప్పిస్తా. అంటే ఎవ్రీ క్రైము నేను హ్యాబిచువల్. ఇప్పుడు ఓల్డ్ సిటీ ఫలక్‌నామా ఈ షాలిబండ ఏరియాలో 600 పైగా రౌడీ షీటర్స్ ఉన్నారు. ముస్లిమ్స్ కానీ, తెలుగు వాళ్ళు కానీ ఉన్నారు. సో, కొంతమంది హ్యాబిచువల్ క్రైమ్ చేసినారు. కొంతమంది నార్మల్‌గా ఏదన్నా హిందూ ముస్లిం గొడవ, ఈ ర్యాలీలు, హనుమాన్ జయంతి వల్ల కూడా రౌడీ షీటర్స్ ఓపెన్ అయ్యాయి. జీహెచ్ఎంసీ ఎలక్షన్ల వల్ల కూడా ఓపెన్ అయినాయి. సో, వాళ్ళైతే బాధితులే కదా! వాళ్ళ కోసం మనం మళ్ళీ న్యాయస్థానాలు ఎందుకున్నాయి? పోలీసులు వాళ్ళ కంట్రోలింగ్ కోసం వేస్తున్నారు.
ఓకే.
వాళ్ళని కంట్రోల్ చెయ్యకుండా ఆపడానికి రౌడీ షీటర్స్ ఓపెన్ చేసిన వాళ్ళకు నేను ఫస్ట్ స్టెప్‌లో ఉంటా.
ఫస్ట్ స్టెప్ లో ఉంటారు.
ఉంటా, బరాబర్ ఉంటా.
ఒకవేళ మీరు అన్నారు ఒకటే నేరం, ఒకసారి నేరం చేసిన వాళ్ళకి ఇలాంటివి వర్తించవు కాబట్టి క్లోజ్ చేయించొచ్చు అని చెప్పేసి మీరు అంటున్నారు.
అవును.
కాకపోతే ఇప్పుడు రౌడీ షీటర్లు ఎలా తయారయ్యారంటే, నేను రెండే కదా, నేను మూడే కదా చేశాను, అంతకు మించి చేయలేదు కదా, అంత మాత్రాన నాకు కేసు పడాలి, ఎలాగో అలాగా నాకు క్లోజ్ చేయించండి అని మీ దగ్గరకు వస్తారు. ఏం చేస్తారు?
క్రైమ్ అయిపోయింది, మీ క్రైమ్ ని బేస్ చేసుకొని 2 ఇయర్స్ పీరియడ్ అనేది చూస్తాము. ఏదైతే ఇప్పుడు ఒక 100 మెంబర్స్ రౌడీ షీటర్స్ ఉన్నప్పుడు అలా 50 మంది కంపల్సరీ ఏమంటారు నార్మల్ పీపులే ఉంటారు. ఏం తెలియకుండా ఫ్రెండ్స్తో పోయి ఇరికిన వాళ్ళు, నార్మల్గా కాలేజ్ దగ్గర గొడవ అయ్యి వాళ్ళే ఉంటారు. మనం వాళ్ళ కోసం ఫస్ట్ స్టెప్ అని చెప్తున్నా నేను.
వాళ్ళ కోసం మాత్రమే. అంటే స్టూడెంట్స్ లైఫ్ అనేది స్పాయిల్ అవ్వకూడదు కాబట్టి.
ఎగ్జాక్ట్‌లీ. స్టూడెంట్స్ మర్డర్ చేసిన వాళ్ళు కానీ, if any పెద్ద క్రైమ్ అయినా సరే నేనైతే రెడీ ఉన్నా. అంటే బేస్డ్ ఆన్ the crime ఎప్పుడు జరిగింది అవన్నీ అదంతా చూసుకొని, ఇప్పుడు రిలవెంట్ లేకుండా నేను హైకోర్టులో పోతా అంటే జడ్జి కూడా ఒప్పుకోడు. ఫ్యాక్ట్ జడ్జి కూడా ఏమంటాడంటే ఒక్క కేసు మర్డర్ కేసు చేసిన వాళ్ళకు కూడా రౌడీ షీటర్ తొలగించినారు. జడ్జిమెంట్సే ఉన్నాయి. బేస్డ్ ఆన్ that judgements తీసుకొని నేను రౌడీ షీటర్ క్లోజ్ చేస్తా అంటున్నా.
క్లోజ్ చేస్తా అంటున్నారు. ఓకే, చూసాం కదా. ఎందుకంటే మరి పప్పి గౌడ్ గారు ఎట్లా అంటే రౌడీ షీటర్లకు సపోర్ట్ చేసేది. ఇప్పుడు స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారు, చిన్న చిన్న రాజకీయవేత్తలు ఉన్నారు. కాకపోతే వీళ్ళు ఆవేశం కొద్దీ ఏదో చిన్న గొడవలకు దారి తీసే విధంగా వెళ్ళిపోయారు కాబట్టి అందులో ఒకటి వాళ్ళను బేస్ చేసుకొని, వాళ్ళు చేసిన క్రైమ్ని బేస్ చేసుకొని నేను వాళ్ళ క్రైమ్ షీట్ను క్లోజ్ చేయించడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు పాడైపోకూడదు కాబట్టి, వాళ్ళ భవిష్యత్తును ఉద్దేశించే వాళ్ళ భవిష్యత్తుకు ఎలాంటి కేసులు అడ్డు కాకూడదు అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు అవేర్నెస్ తెచ్చుకోవడానికే నేను ముందుంటాను వాళ్ళ విషయంలో అని చెప్పేసి తను చెప్పడం జరిగింది. అదే విధంగా ఆ రీల్ను కూడా చేయడం జరిగింది. కాబట్టి ఒక విషయం నేను మా హిట్ టీవీ ద్వారా తెలియజేసేది ఏంటంటే, అలా అని చెప్పేసి ప్రతి క్రైమ్కు పాల్పడే వాళ్ళకి ఇక్కడ సపోర్ట్ ఉండదండి. అంటే మా హిట్ టీవీలో కాదు, ఇక్కడ అడ్వకేట్ దగ్గర కూడా, మరి పప్పి గౌడ్ దగ్గర కూడా ఇక్కడ వాళ్ళందరికీ కూడా సపోర్ట్ ఉండదు. కాకపోతే ఎవరైతే తప్పు చేసి రియలైజ్ అవుతున్నారో, ఆ కేసు వల్ల సఫర్ అవుతున్నారో, వాళ్ళ భవిష్యత్తు మీద బెంగతో ఉన్నారో వాళ్ళకు సపోర్ట్గా నిలబడతారు ఖచ్చితంగా. అందుకు అలాంటి వాళ్ళకు అవకాశం ఉంది కాబట్టి మరి పప్పి గౌడ్ గారిని సంప్రదించండి, మీ కేసు ఏంటో తేల్చుకోండి. ఇంకా
హిట్ TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.